హాయ్ అండి, Peravali Sisters channel కి స్వాగతం. ఈరోజు మీకు అద్దరిపోయే చట్నీలు రెండు రకాలు చేసి చూపిస్తాను, అది హోటల్ స్టైల్లో. ఇవేంటంటే దోశ, ఇడ్లీ, గారె, బోండా, వీటి ఏ కాంబినేషన్ కైనా బాగుంటాయండి, చాలా టేస్టీగా ఉంటాయి. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి, నేను చేసిన విధంగా చాలా ఇష్టపడతారు. ఎలా తయారు చేయాలో చేసి చూపిస్తాను చూడండి. ముందుగా కావాల్సింది పల్లీలు. పల్లీలు దోరగా వేయించుకొని పొట్టు తీసి పెట్టుకున్నాను. ఈ కప్తో వన్ కప్ తీసుకున్నాను, ఈ మెజర్మెంట్ కప్తో ఒక్క కప్ అన్నమాట. స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని రెండు స్పూన్లు ఆయిల్ వేసుకుందాం. అందులో ఒక్క ఇరవై పచ్చిమిర్చి ఇట్లా ఘాటు పెట్టుకొని కట్ చేసుకొని కావచ్చు, ఘాటు పెట్టుకొని కావచ్చు, ఇలా కట్ చేసుకొని వేసుకోండి. వీటిని దోరగా వేగనిద్దాం. ఈ పచ్చిమిర్చి వేగిని ఇంకా స్టవ్ కట్టేసి ఈ పచ్చిమిర్చి చల్లారనిద్దాం. చల్లారిన పచ్చిమిర్చిని మిక్సీ గిన్నెలో తీసుకుందాం. అందులోనే పుట్నాల పప్పు రెండు కప్పులు, ఒక కప్పు పల్లీలు, అరకప్పు పచ్చి కొబ్బరి, రెండు చిన్నులపాయ రెబ్బలు, కొంచెం రవ్వ అంతండి చింతపండు, కొంచెం అల్లం ముక్క, ఇంత చాలు. ఓ స్పూను జీరా అంటే జీలకర్ర, ఒక స్పూను పచ్చెనపప్పు, ఒక స్పూను కరివేపాకు, అందులోనే తగినంత ఉప్పు. ఇప్పుడు వీటిని మెత్తగా గ్రైండ్ చేసుకుందాం మిక్సీలో. నన్ను వాటర్ పోసుకొని గ్రైండ్ చేసుకుందాం.
ఈ విధంగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. మీకు ఉప్పు కారం అడ్జస్ట్ చేసుకోండి. కారం ఘాటు కావాలనుకున్న వాళ్ళు ఇంకొక ఐదు పచ్చిమిర్చి వేసుకోండి. ఉప్పు కొంచెం కలుపుకోవచ్చు, ఈ టైంలో కలుపుకోండి ఉప్పు. ఇప్పుడు తాలింపు పెట్టుకుందాం. ఇప్పుడు స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని తగినంత నూనె వేసుకొని కొంచెం తాలింపు గింజలు, రెండు ఎండుమిర్చి, కొంచెం కరివేపాకు, దోరగా వేగనిద్దాం. తాలింపుని సిమ్లో పెట్టేసుకోండి. స్టవ్ మంట సిమ్లో పెట్టుకొని వేగనిస్తే బాగుంటుంది తాలింపు. తాలింపు వేగింది. ఇప్పుడు స్టవ్ కట్టేసుకుందాము. ఇప్పుడు తాలింపు ఇందులో వేసేసుకొని చట్నీలో కలిపాను. చూడండి ఎంత బాగుందో చట్నీ. మనం ఇప్పుడు చేయబోయే రెండో చట్నీకి పల్లీలు ముప్పావు కప్పు తీసుకున్నాను. దోరగా వేయించుకొని పొట్టు తీసి ఈ విధంగా పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి పాన్ పెట్టుకొని దాంట్లో రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. అందులో ఏడు పచ్చిమిర్చి దోరగా వే వేగనిద్దాము. పచ్చిమిర్చిని ఇలా కట్ చేసి వేసుకోండి, లేదంటే ఘాటు అట్లా ఘాటు పెట్టి వేసుకోండి, లేదంటే పేలి అంతా చిందరవందరగా పడతాయి. అందులో పొట్టు తీసిన వెల్లుల్లి ఏడు రెబ్బలు, దీన్ని కూడా ఈ విధంగానే వేగనిద్దాం. వెంటనే ఒక గుప్పెడు పుదీనాకు, శుభ్రంగా కడిగి ఆరబెట్టుకున్న పుదీనా అన్నమాట. ఈ విధంగా వేగనిద్దాం. పుదీనా వెంటనే వేగిపోతుంది. ఇప్పుడు స్టవ్ కట్టేసుకుందాం. కొంచెం ఆరనిద్దాం వీటిని చట్నీ చేసుకోవటానికి. ఇప్పుడు ఈ చల్లారిపోయిన వాటిని మిక్సీ జార్లోకి తీసుకుందాం.
అలాగే ఇందాక వేయించి పెట్టుకున్న పల్లీలు, అందులో మీ టేస్ట్ తగినంత ఉప్పు. ఇప్పుడు వీటిని మిక్సీ వేసుకుందాము. ఈ విధంగా కచ్చాపచ్చిగా మెదిగిన తర్వాత చింతపండు నీళ్లు ఇందులో వేసుకుందాం. ఇంత చింతపండు వేడి నీళ్ళలో నానబెట్టి పులుసు పిండుకున్నాను. ఇప్పుడు మళ్ళా మిక్సీ వేసుకుందాం. ఈ విధంగా బాగా మెత్తగా చేసుకున్న తర్వాత బౌల్లోకి మార్చుకుందాం. ఇప్పుడు ఈ రెండో చట్నీ కూడా తాలింపు పెట్టుకుందాం. ఇప్పుడు నూనె కాగనిచ్చి కొంచెం తాలింపు గింజలు, నాలుగు ఎండుమిర్చి ముక్కలు, కొంచెం కరివేపాకు. ఈ తాలింపు దోరగా వేగింది. స్టవ్ కట్టేసుకొని చట్నీలో కలుపుకుందాం. ఈ చట్నీ కొంచెం పలచగా ఉంటేనే టేస్టీగా ఉంటుంది. ఇదిగోండి, చట్నీలు రెండు రెడీ అయిపోయినాయి. ఈ విధంగా తయారు చేసుకొని తిని చూడండి, మీకు నచ్చుతాయనే అనుకుంటున్నాను. అయితే కామెంట్స్లో తెలియజేయండి ఎంత టేస్టీగా ఉన్నాయో. ఒక్క లైక్ ఇచ్చుకోండి.
సరే బుజ్జమ్మాయ్, చూశారు కదండి, ఈ రెండు రకాల చట్నీలే కాకుండా చెల్లి ఇంతకు ముందు కూడా ఉల్లి చట్నీ, ఉల్లి కారం, అల్లం చట్నీ ఇవి కూడా చేసింది బ్రేక్ఫాస్ట్లోకి. వీటితో పాటు అవి కూడా పక్కన లింకులు ఇస్తాం, ఒక్కసారి చూసుకోండి. మీకు నచ్చితే కామెంట్స్ రూపంలో చెల్లికి చెప్పండి.
చెప్పాల్సిందే నాకు.
చెప్పాల్సిందే అంటుంది చూడండి, మీరు తప్పకుండా చెప్తారు. మరి మా వీడియోస్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ ఎంచుకోండి. మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. రేపు మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాం.
అప్పటి వరకు బాయ్.
అప్పటి వరకు బాయ్.